సుందరాయ శుభాంగాయ మంగళాయ మహోజసే సింహశైల నివాసాయ శ్రీ నృసింహాయ మంగళం. శ్రీ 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 వరాహ లక్ష్మీ నృసింహస్వామి వారి సన్నిధానంలో శ్రావణ శుద్ధ విధియ మంగళవారం మఖా నక్షత్రం ఆగస్టు ఆరవ తారీఖు యథావిధిగా నాలుగు గంటల నుంచి నాలుగున్నర గంటల వరకు సుప్రభాత సేవ. సుప్రభాత సేవలో భాగస్వాములు కాగోరు వారు దానికి తగిన రుసుము చెల్లించి సంప్రదాయ వస్త్రధారణతో పరిమిత సంఖ్యలో భాగస్వాములు కావచ్చు. నాలుగున్నర గంటల నుంచి ఆరున్నర గంటల వరకు ప్రాతరారాధనం. ప్రాతరారాధనలో భాగస్వాములు కాగోరు వారు దానికి తగిన రుసుము చెల్లించి సంప్రదాయ వస్త్రధారణతో పరిమిత సంఖ్యలో భాగస్వాములు కావచ్చు. నాలుగున్నర గంటల నుంచి ఆరున్నర గంటల వరకు జరిగేటువంటి ప్రాతరారాధనలో భాగంగా నిత్యవేద పారాయణం, ఉపనిషత్ పారాయణం, దివ్యప్రబంధ సేవాకాలం, అనంతరం ధూపసేవ. ధూపసేవా సమయంలో చతుర్వేద పారాయణం, శ్రీరామాయణం, భారతం, భాగవతం, విష్ణు పురాణం, క్షేత్రమాహాత్మ్యం, వరాహపురాణం, శ్రీభాష్యం, భగవదృశ్యం మొదలైన గ్రంథాలన్నీ పారాయణం చేయడానికి ఉపక్రమిస్తారు. అనంతరం బాలభోగ నివేదనం అయిన తర్వాత నిత్యహోమం, పరిహరణం అయిన తర్వాత మంగళశాస్త్రం, చాత్మర్గోష్ఠి, తీర్థ వినియోగం అయిన తర్వాత చుట్టు సన్నిధంలో మంగళశాస్త్రం పూర్తి చేసుకున్న తర్వాత సుమారు ఆరున్నర గంటల నుంచి సర్వదర్శనం ఆరంభమవుతుంది. ఏడున్నర గంటలకు సహస్రనామార్చనం, ఎనిమిదిన్నర గంటలకు ఆర్జిత గరుడ సేవ, తొమ్మిదిన్నర గంటలకు ఆర్జిత నిత్య కళ్యాణం ఆరంభమవుతాయి. ఆయా సేవల్లో భాగస్వాములు కాగోరు వారు ఆయా సేవలకు తగిన రుసుము చెల్లించి సంప్రదాయ వస్త్రధారణతో పరిమిత సంఖ్యలో భాగస్వాములు కావచ్చు. పదకొండున్నర గంటల నుంచి పన్నెండు గంటల వరకు రాజభోగ నివేదనం, మహానివేదనం. ఈ సమయంలో భక్తుల యొక్క దర్శనం నిలుపుదల చేయడం జరుగుతుంది. మధ్యాహ్నం పన్నెండు గంటల నుంచి రెండున్నర గంటల వరకు సర్వదర్శనం, రెండున్నర గంటల నుంచి మూడు గంటల వరకు మధ్యాహ్న విరామం. ఈ సమయంలో భక్తుల యొక్క దర్శనము నిలుపుదల చేయడం జరుగుతుంది. మధ్యాహ్నం మూడు గంటలకు మధ్యాహ్న విరామం అయిపోయిన తర్వాత, అవకాశం అయిన తర్వాత ఆస్థాన మంటపంలో సింహాసనం పైకి ఉత్సవమూర్తులు గోవిందరాజస్వామి ఉభయదేవేరులతో ఆళ్వారులతో వేంచేపు చేస్తారు. అదైన తర్వాత విశేష ఆరాధన సమర్పించి అధ్యాపకులకు శ్రీ శటారి అనుగ్రహించిన తర్వాత వారు నాలాయిర దివ్య ప్రభువును సేవాకాలాన్ని విన్నపం చేస్తారు. సేవాకాలం సుమారు ఐదున్నర గంటల ప్రాంతంలో పూర్తయిన తర్వాత ఒక పదిహేను నుంచి ఇరవై నిమిషాలు భక్తుల యొక్క దర్శనము నిలుపుదల చేసి తిరువు నక్షత్ర ప్రయుక్తంగా విశేష నివేదనాన్ని జరిపించి మంగళ నీరాజనం, శాతవర్గోష్ఠి తీర్థ వినియోగం జరిపించిన తర్వాత శ్రీ స్వామివారు ఉభయదేవేరులతో ఆళ్వారులతో ప్రధానాలయంలోకి వేంచేస్తారు. అయిన తర్వాత స్వామివారు ప్రధానాలయంలోకి వేంచేసిన తర్వాత సర్వదర్శనం యథాపూర్వంగా కొనసాగుతుంది. రాత్రి ఏడు గంటల నుంచి ఎనిమిదిన్నర గంటల వరకు రాత్రి ఆరాధన. రాత్రి ఆరాధనలో భాగస్వాములు కాగోరు వారు దానికి తగిన రుసుము చెల్లించి సంప్రదాయ వస్త్రధారణతో పరిమిత సంఖ్యలో భాగస్వాములు కావచ్చు. ఎనిమిదిన్నర గంటల నుంచి తొమ్మిది గంటల వరకు సర్వదర్శనం, తొమ్మిది గంటలకు ఏకాంత సేవ కవాట బంధనంతో ఈనాటి కార్యక్రమం సుసంపన్నమవుతుంది.